శ్రీ గురుభ్యో నమః. ప్రకృతి రహస్యాల పుటల్లో కొన్ని క్షణాలు అత్యంత శక్తివంతమైనవి. అవే మనల్ని పునర్జన్మింపజేసే క్షణాలు. మన నిరంతర యాంత్రిక జీవనంలో కష్టాల కారుచీకట్లు ముసురుకున్నప్పుడు విశ్వం మన కోసం ఒక దివ్యద్వారాన్ని తెరుస్తుంది. అదే పుష్యార్క యోగము. నక్షత్ర మండలంలోని అత్యంత పోషక గుణమున్న పుష్యమి నక్షత్రము సూర్యుని తేజస్సుతో కలిసిన ఈ వేళ అది కేవలము ఒక కాలం కాదు, మనల్ని మనం రీఛార్జ్ చేసుకునే ఒక సంజీవని. ఈ అరుదైన ఆదివారం నాడు అమ్మవారి అనుగ్రహము మనపై ఎలా కురుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. నక్షత్ర మండలంలో పుష్యమి నక్షత్రానికి నక్షత్ర రాజము అని పేరు. దీని అధిపతి దేవగురు బృహస్పతి. ఆదివారము సూర్యునికి సంబంధించిన రోజు. ఆధ్యాత్మిక జ్ఞానానికి కారకుడైన గురువు, ప్రాణశక్తికి కారకుడైన సూర్యుడు కలిసినప్పుడు విశ్వం నుండి వెలువడే తరంగాలు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. ఇటువంటి సమయంలో వాతావరణంలో ఓజోశక్తి ఎక్కువగా ఉంటుంది. మరో రకంగా చెప్పాలంటే మన శరీరం ఒక బ్యాటరీ అనుకుంటే పుష్యార్క యోగము అనేది ఒక సూపర్ ఫాస్ట్ ఛార్జర్ వంటిది. అంటే ఈ యోగం ఉన్న సమయంలో మనం చేసే ధ్యానము, జపము సాధారణ రోజుల్లో చేసేదానికంటే వేల రెట్లుగా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా పుష్యమి నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది. దీని అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్సుకు కారకుడు. అందుకే ఈ సమయంలో చేసే సాధన వల్ల మనసులోని ఆందోళనలు తొలగిపోయి మానసిక బలం పెరుగుతుంది. ఈ ఆదివారం నాడు పుష్యార్క యోగము, magha Purnima కలిసిన అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకోండి. ఈ రోజు ఉదయము నిద్ర లేచిన వెంటనే సూర్యోదయ సమయంలో కాసేపు ఎండలో ఉండడం వల్ల సూర్యుని యొక్క శక్తి నేరుగా కణాలకు అందుతుంది. పుష్యమి పోషణకు సంకేతము. అందువల్ల ఈరోజు పవిత్ర నదుల్లో స్నానం చేయటము లేదా ఇంట్లోనే గంగాజలం కలిసిన నీటితో స్నానం చేయటం వల్ల శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మౌన ధ్యానము. ఈ యోగ కాలంలో కనీసము 15 నుండి 20 నిమిషాలు మౌనంగా ఉండి శ్వాసపై ధ్యాస పెట్టడం వల్ల ప్రకృతిలోని కాస్మిక్ ఎనర్జీ మన ప్రాణమయ కోశంలోనికి ప్రవేశిస్తుంది. అలానే magha Purnima లలితా జయంతి. ఈ రోజున లలితా అమ్మవారి పూర్ణ కటాక్షం సిద్ధించడానికి సాయంత్రం వేళ ఇలా చేయండి. సాయంత్రం వేళ తులసికోట ముందు నేతి దీపాన్ని వెలిగించాలి. వెన్నెలలో కూర్చుని లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల అనేక రకాలైన కష్టాల నుండి ముక్తి లభిస్తుంది. పౌర్ణమి వెన్నెలలో కూర్చుని లలితా సహస్రనామ స్తోత్రం చదవడం వల్ల మనసులో పాతుకుపోయిన భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. పౌర్ణమి చంద్రకిరణాల వల్ల శరీరానికి ఆరోగ్యం లభిస్తుంది.
పుష్యమి నక్షత్రం యొక్క పోషణ, చంద్రుని యొక్క దీవెన, లలితామాత యొక్క కరుణ భక్తుని ఆశీర్వదిస్తాయి. ఇదే సమయంలో తల్లిని శ్రీమాత్రే నమః అనే నామంతో కుంకుమార్చన చేసి ఆ కుంకుమను ధరిస్తే గ్రహదోషాల నుండి రక్షణ లభిస్తుంది. అన్ని గ్రహాలు అనుకూలించడం వల్ల చేస్తున్న పనులు సఫలీకృతమవుతాయి. magha Purnima నాడు పఠించవలసిన అమ్మవారి యొక్క ముఖ్యమైన నామాలను ఇప్పుడు తెలుసుకోండి. చంద్రమండల మధ్యస్థ. చంద్రమండలం యొక్క మధ్య భాగంలో నివసించేది అమ్మవారు. అమ్మవారు చల్లని వెన్నెల కురిపించే చంద్రునిలో కొలువై ఉండి భక్తుల తాపత్రయాలను అనగా కష్టాలను పోగొడుతుంది. ఓం చంద్రమండల మధ్యగాయై నమః. అమ్మవారి లలితా జయంతి నాడు పఠించవలసిన రెండవ నామం తెలుసుకోండి. తల్లి చిరునవ్వు వెన్నెల వలె ప్రకాశిస్తుంది. ఆ మధురమైన నవ్వు అనే కాంతి ప్రవాహంలో కామేశ్వరుని అనగా శివుని మనసు సైతము ఓలలాడుతుంది. ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశమానసాయై నమః. పుష్యమి నక్షత్రము చంద్రరాశిలో ఏర్పడుతున్న పుష్యార్క యోగ సమయంలో పఠించవలసిన అమ్మవారి నామమును తెలుసుకోండి. సుధాసారాభివర్షిణి. లలితామాత అమృతధారలను కురిపించేది. చంద్రుని నుండి ఎలా అమృత కిరణాలు ప్రసరిస్తాయో అదేవిధంగా అమ్మవారి అనుగ్రహము భక్తులపై అలా అమృతవర్షంలా కురుస్తుంది. ఓం సుధాసారాభివర్షిణ్యై నమః. ఈరోజు పఠించవలసిన మరొక నామము. శ్రీచక్రంలో తల్లిని ఆరాధించేటప్పుడు లలితాదేవిని షోడశి అనగా చంద్రుని యొక్క 16వ కళగా ఆరాధిస్తాము. లలితాంబికయే అమృత స్వరూపిణి. చంద్రునికి పాడ్యమి నుండి పౌర్ణమి వరకు 15 తిథులు, 15 కళలు. వీటికి అధిదేవతలైన 15 మంది నిత్యాదేవతల స్వరూపం అమ్మవారే. అందుకే పౌర్ణమి నాడు అమ్మవారిని పూజించడము అత్యంత శ్రేష్టము. ఓం ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజితాయై నమః. అనగా లలితాదేవిని ప్రతిపద అనగా చంద్రపక్షం యొక్క మొదటి రోజు నుండి 15 తిథులకు అధ్యక్షత వహించే దేవతలు పూజిస్తున్నట్లుగా వివరిస్తుంది. అలానే లలితా జయంతి నాడు మాఘ పౌర్ణమి నాడు సాయంత్రం వేళ చంద్రకిరణాలు ప్రసరిస్తుండగా ఈ నామాన్ని పఠించడము అత్యుత్తమము. తల్లి ముఖవర్చస్సు శరదృతువులోని పూర్ణచంద్రుని వంటి ప్రకాశవంతమైన ఆకృతి కలది. అనగా లలితాంబిక ముఖవర్చస్సు అంత మనోహరంగా భక్తులకు ఎనలేని దయను కరుణను వర్షిస్తూ వెలుగులతో నిండి ఉంటుంది. ఓం శరత్చంద్ర నిభాననాయై నమః.
అలానే ఈరోజు అమ్మవారి కరుణను పొందడానికి బ్రాహ్మణులకు స్వయంపాకం దానం చేయడము, శక్తి కొద్దీ దక్షిణను సమర్పించడము వంటివి చేయాలి. చివరిగా పుష్యమి నక్షత్రపు పోషణ గుణమే సాక్షాత్తు శ్రీ Lalitha Tripurasundari యొక్క మాతృత్వానికి ప్రతీక. బిడ్డ గాయపడినప్పుడు తల్లి హృదయం ఎలా ద్రవిస్తుందో, సంసార సాగరంలో కష్టాల పాలైన బిడ్డలను చూసి అమ్మవారు అంతకంటే వేగంగా స్పందిస్తుంది. ఈ ఆదివారం నాడు పుష్యార్క యోగంలో అమ్మవారిని స్మరిస్తూ మీ బాధలన్నీ తల్లి పాదాల దగ్గర ఉంచండి. తల్లి తన అమృతహస్తాలతో మీ జీవితాన్ని మళ్లీ చిగురింపచేస్తుంది. శుభమస్తు.